మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం.
ఇప్పుడు అందరూ అరుణాచలం బాట పడుతూ ఉన్నారు. అంటే ఆ గిరి ప్రదక్షిణ ముఖ్యంగా కొంతమంది చెప్పులు వేసుకుని నడుస్తున్నారు, కొంతమంది సాక్స్లు వేసుకుని నడుస్తున్నారు. అలా ఎవరికి తోచినట్టు వాళ్ళు నడుస్తున్నారు. అసలు గిరి ప్రదక్షిణ అనేది ముఖ్యంగా అరుణాచలంలో ఎలా చేయాలి, ఏమేమి నియమాలు పాటించాలి గిరి ప్రదక్షిణ చేస్తున్న సమయం?
మంచి ప్రశ్న. ఈ మధ్య కాలంలో మీరు ఎవరిని మాట్లాడించినా కదిలించినా కూడా మొట్టమొదట అరుణాచలేశ్వరుడు గుర్తుకు రావటం లేదు. గిరి ప్రదక్షిణ చేశామని గొప్పగా చెప్పుకోవటం ఒకటి, అక్కడున్న టోపీ అమ్మను చూశామని ఒకటి, రెండు, ఇంకా అక్కడి నుండి కరుంగాలి మాల తెచ్చుకున్నానని మూడు, అక్కడ నేను ఆ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అన్ని దిక్కులా ఉన్న శివలింగాలన్నింటినీ దర్శించుకొని వచ్చానని కొందరు, ఆ తర్వాత కొందరికి ఇబ్బందులు ఎదురయ్యి అక్కడ మా సరైన వసతులు లేవని వాపోవటము, దారి మధ్యలో వీళ్ళకేదో వీళ్ళ కోసం ఎదురు చూస్తూ దేవుడు కూర్చొని ఉన్నట్టు కొందరు ఆ విధంగానూ ఉన్నారు.
శివలింగాలు.
ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థలం అనేది ఉంది. ఈ అరుణాచలంలో పాదరక్షలు వేసుకొని వెళ్ళటము తప్పు. ఎందుకంటే అగస్త్య మహర్షి అంతటి వాడు అరుణాచలం దగ్గరికి వెళ్ళి ఆ కొండను ఎక్కలేదు. ఆ అరుణాచలేశ్వరుడి అరుణాచలమే శిఖరమే శివలింగం, అగ్నిలింగం.
శివలింగం, అవును,
అసలు దానిపైన అడుగుపెట్టే అర్హత నాకు లేదని అటువంటి అగస్త్యుడు మహానుభావుడే అక్కడి నుండే మొక్కున్నాడు.
మహానుభావుడు.
ఆ పర్వతమంతా శివమయం, శక్తిమయం అనుకుంటూ, ఎందుకంటే ఒక అగ్నితేజంతో ఉన్న శిఖరం అది.
శక్తిమయం.
అటువంటి దీనిపైన పాదరక్షలతో వెళ్ళటం మొదటి తప్పు. ఆ తర్వాత మనం ప్రతి అణువు, అక్కడున్న ప్రతి అణువుని శివలింగంగానే భావించుకుంటూ ప్రతి రాయి రప్పని కూడా అరుణాచలేశ్వర అనుకుంటూ వెళ్ళాలి. కానీ వీళ్ళు ఏదో క్రేజీగా తిరుగుదాం, ఫోటోలు సెల్ఫీలు చేరటము, అక్కడ సెల్ఫీలు దిగటము, అంతేగాని నిజమైన భక్తితో కొందరే నూటికి ఒక 10 మంది చేస్తున్నారు.
గుంపులు గుంపులు చేరి
అది కాకుండా ముఖ్యంగా ఇప్పుడు నేను ఉదాహరణకు నా నక్షత్రానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క నక్షత్రం తత్వంతో ఉంటారు. వాళ్లకు అక్కడ ముఖ్యమైన గురువు, ఆ క్షేత్ర గురువు ఉన్నాడు. ఏదో వెళ్ళిపోతున్నారు, ఒక గైడ్ అనే వ్యక్తి కావాలి కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు. అటువంటి గైడ్ ఎవరంటే గురువు. ఇప్పుడు కాశీ క్షేత్ర పాలకురాలు వారాహి అమ్మవారు.
వారాహి అమ్మవారు.
ఆ విధంగా ఒక్కొక్క దేనికి క్షేత్రానికి ఒక్కొక్క క్షేత్ర పాలక గురువు ఉన్నాడు. అది చాలామందికి ఇంతవరకు తెలియదు. అది ఏంటంటే అక్కడికి వెళ్ళిన వెంటనే గురువును ప్రార్థన చేసుకోవాలి. ఆయన పేరు ఇడైకాడర్ సిద్ధర్ అని ఉన్నాడు. ఆ సిద్ధయోగి అక్కడ శిఖరం ఎక్కుతూ అంతర్ధానం అయిపోయాడు, ఆ జ్యోతిలో లయం అయిపోయాడు. ఇప్పటికీ అక్కడ జీవ సమాధి ఉందని మొక్కుకుంటూనే ఉంటారు. ఈ ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం వారు అగ్ని తత్వానికి సంబంధించిన ఆ ఇడైకాడర్ అనే సిద్ధయోగికి సంబంధించిన వారు. ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క సిద్ధయోగి ఉన్నారు. ఇప్పుడు నాకు అరుణాచలేశ్వరుడు, అక్కడున్న ఇడైకాడర్ అనే ఒక సిద్ధయోగి. ఈ విధంగా 27 నక్షత్రాలకు ఒక్కొక్క సిద్ధయోగి ఉన్నాడు. అది ఇంకొక ఎపిసోడ్లో మీకు వివరంగా చెప్తాను, అది అనంతం అది చెప్పుకుంటూ వెళితే.
<chuckles>
ఈ ఇడైకాడర్ సిద్ధరు ఏదో పశువులను మేపుకుంటూ పాలను అమ్ముకుంటూ జీవనం గడుపుతూ ప్రతి అక్షరము శివమయంగా అనుకుంటూ ప్రతి ధూళి గాలి ఏది చూసినా శివుడే ఆయనకు అగుపిస్తుంటే ఆ శివధ్యానంలో ఉంటే పెద్ద శిష్యుడు సిద్ధుడుగా మారాడు. అనేక మంది శిష్యులు వచ్చినా నిరాకరించి నిరాడంబరంగా ఆయన జీవనం గడుపుతూ ఉన్నంత వరకు అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ ఆశీస్సులు అందిస్తూ వచ్చాడు. కాబట్టి అక్కడికి వెళ్ళిన వెంటనే ఏదో ఎవరో చెప్పారని టోపీ అమ్మని గురించో ఇంకో అమ్మని గురించో కాకుండా మీ దృష్టి అక్కడున్న అమ్మని ప్రార్థించుకోవాలి, అక్కడున్న అరుణాచలేశ్వరుని ప్రార్థించాలి.
<giggles>
సిద్ధయోగులు ప్రతి అణువులోనూ ప్రతి చోట ఉంటారు.
అణువులో.
మీరు తీసుకుంటే ప్రతి క్షేత్రం వెనుక ఒక సిద్ధయోగి ఉంటాడు. ఇప్పుడు అరుణాచలంలో ఇడైకాడర్ అనే సిద్ధయోగి అక్కడున్నాడు. ఆయన్ని మొక్కుకొని, అయ్యా గురువు గారు మీరు వారధిగా సారథిగా మమ్మల్ని నడిపించండి, ఆ అరుణాచలేశ్వరుడి కరుణా కటాక్ష వీక్షణం మా పైన ప్రసరించేలా చేయండి అని కోరుకోవాలి. అప్పుడు వెంటనే వీళ్ళు దగ్గరే ఉంటారు కాబట్టి, ఆయనే పిఏ కాబట్టి, స్వామి వాళ్ళని ఏదో కాస్త చల్లగా చూడయ్యా అంటే ఆయన కరుణించడానికి అవకాశం ఉంది.
<giggles>
ఆ విధంగా ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క సిద్ధయోగి ఉన్నాడు. ఇప్పుడు పళని సుబ్రహ్మణ్య స్వామి చెప్పా, అక్కడ భోగర్ అనే సిద్ధయోగి మొత్తము ఆ క్షేత్రపాలకు గురువుగా ఉన్నాడు. తిరుమూలవర్ చిదంబరేశ్వరంలో ఉన్నాడు. ఇంట్లో ఒక్కొక్క పంచభూతాలకు సంబంధించి ఒక్కొక్క క్షేత్రము, అక్కడ తప్పనిసరిగా ఒక సిద్ధయోగి జీవ సమాధి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు భోగర్ సిద్ధయోగి అక్కడ పళని కొండపైన ఉన్నాడు. తిరుమూలవర్ చిదంబరేశ్వరంలో ఉన్నాడు.
అరుణాచలంలో ఇడైకాడరు ఉన్నారు. ఇట్లా ఒక్కొక్క ప్రతి గుడికి మీరు అంతెందుకు తిరుమల కొండపైన అక్కడ కొంగనార్ సిద్ధయోగి జీవ సమాధి ఉంది. ఇది అందరికీ తెలియని విషయం.
తెలియదు.
ఉత్తరాషాఢ నక్షత్రం వారికి, ఆకాశ తత్వం సంబంధించిన వారికి, అంటే ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది ఉంటారు. కానీ మన వాళ్ళు పూర్వీకులు యోగులు ఏం చేశారంటే అందరినీ 27 నక్షత్రాలకు కుదించారు. 27 నక్షత్రాల నుండి ఇంకా కుదించి తాళపత్ర నాడీ శాస్త్రంలో ఇవన్నీ చూసి కుదిస్తారు. అది మెల్లమెల్లగా 5 పంచభూతాలకు తత్వంకు విభజించారు. ఇప్పుడు నేను జలతత్వము, మీరు అగ్నితత్వం కావచ్చు, ఇట్లా ఇంకొకరు ఆకాశతత్వము, ఈ వాయుతత్వము, ఇలా ఈ విధంగా ఉంటారు. వాయుతత్వం అంటే కాళహస్తీశ్వరుడికి వెళ్ళాలి.
చాలా.
ఆకాశతత్వం అన్నారు చిదంబరేశ్వరం, జంబుకేశ్వరము జలతత్వంతో. ఈ విధంగా పంచభూత తత్వముకు సంబంధించి అరుణాచలేశ్వరము అన్నది మన ఆలయంలో కూడా కేశవ యోగాలయంలో పంచభూత శివలింగాలు కూడా పెట్టాను. అది ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది. కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ గురువుని ధ్యానించుకోవచ్చు. గిరి ప్రదక్షిణ చేయలేక దేకుతూ పాకుతూ పడుతూ లేస్తూ వయోవృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు దేహం సహకరించినప్పుడు మనం కిందనే ఉన్న గర్భాలయం శివాలయంలో మొక్కుకోవటం మంచిది.
అవును.
ఓం అరుణాచలేశ్వరాయ నమః అనుకుంటూ మొక్కుకుంటే తప్పకుండా ఆయన కరుణా కటాక్షం మనందరిపైన ఉంటుంది.
<chuckles>
ఓం నమః శివాయ.